Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ రెసిపీ అండి. వెజిటబుల్స్ తోటి ప్యాన్ కేక్ని ఎలాగ చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలాగ చేసుకుని మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చండి. Simple and quick breakfast recipe. Within five మినిట్స్లో మనం ఎమ్మి ఎమ్మిగా ఇలాగ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను క్యాబేజ్ని తీసుకున్నానండి. దీన్ని సగానికి కట్ చేసుకొని ఒక హాఫ్ వరకు కూడా ఇక్కడ నేను యూజ్ చేస్తున్నానండి. స్లైసెస్గా కట్ చేసుకోవాలండి, బాగా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం కూడా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందామండి. అలాగే దీంతోపాటు ఒక క్యాప్సికమ్ కూడా తీసుకున్నాను. ఇలాగ క్యాప్సికమ్ని కూడా సగానికి కట్ చేసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్న వాళ్ళండి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక క్యారెట్ని కూడా తీసుకుంటున్నానండి. దీన్ని కూడా సర్కిల్గా కట్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకోవాలి. అలాగే ఒక పొటాటోని తీసుకున్నానండి. దీన్ని సగం వరకు యూజ్ చేస్తున్నాను. దీన్ని కూడా బాగా సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే ఒక ఆనియన్ కూడా తీసుకుంటున్నాను. ఆనియన్ ముక్కలను కూడా స్లైసెస్గా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే దీంతో పాటు ఒక రెండు గ్రీన్ చిల్లీని తీసుకున్నానండి. వీటిని కూడా బాగా సన్నగా తరిగేసి సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా తీసుకుంటున్నానండి. దాన్ని కూడా సన్నగా తరిగేసి ఒక పక్కకు పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక అన్నిటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి వేసుకుందామండి. మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్, అలాగే క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు, అలాగే పొటాటో ముక్కలు, ఆనియన్, గ్రీన్ చిల్లీ, అలాగే కొత్తిమీరను కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకుందామండి, మిక్సింగ్ బౌల్లోకి. ఒకసారి మనం మొత్తం కూడా చేత్తోటి కొంచెం గట్టిగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుందామండి ఈ వెజిటబుల్స్ని అన్నిటినీ కూడా. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇలాగ సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మరొకసారి మనం కొంచెం గట్టిగా మ్యాష్ చేసుకుంటూ మరొకసారి కలుపుకుందామండి. ఈ వెజిటబుల్స్లో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం కూడా బయటకు రిలీజ్ అవుతుంది ఇలాగ చేసుకున్నామంటే. ఇప్పుడు ఒక కప్పు వరకు కూడా గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. ఈ రెండు కూడా వేసుకుని ఒకసారి మనం చేతితోటి ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మొత్తాన్ని కూడా కలిపేసుకుందామండి. ఈ పిండి మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టేలాగా, ఈ వెజిటబుల్స్ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకుందామండి. ఇలాగా కలిపేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తాన్ని కూడా ఇలాగ మనం స్ప్రెడ్ చేసుకుందామండి.
ఇప్పుడు స్పూన్ తోటి కొంచెం కొంచెంగా ఇలాగ తీసుకుంటూ ప్యాన్ కేక్ లాగా మనం వేసుకోవటమేనండి ఈ వెజిటబుల్స్ అన్నిటినీ కూడా. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైట్గా ఒక త్రీ డ్రాప్స్ వరకు కూడా ఆయిల్ వేసుకుందామండి. ఇలాగ లైట్గా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం లిడ్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనం లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసుకొని చూసుకుందాము. ఒకసారి మనం టర్న్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా రోస్ట్ అయిపోయినాయి. అన్నీ కూడా ఇలాగ రోస్ట్ చేసుకొని ఇలాగ మనం చక్కగా రెండు వైపులా కూడా రోస్ట్ చేసుకుందామండి. మనం లిడ్ పెట్టేసుకుందాము. లిడ్ పెట్టేసుకుని మరొక వన్ మినిట్ వరకు కూడా రోస్ట్ చేసుకుందామండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు వెజిటబుల్స్ తోటి చక్కగా ప్యాన్ కేక్ రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం ఒక ప్లేట్లోకి వేసుకుని రిమైనింగ్ వెజిటబుల్స్ కూడా వేసుకుని ఇలాగ వన్ బై వన్ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. Healthy recipe with in five మినిట్స్లో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ మనం బ్రేక్ఫాస్ట్ గాను లేకపోతే డిన్నర్గా గాను లంచ్లో ఏ టైంలోనైనా ఇలాగ చేసుకొని తీసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.